బతుకులు ఏమైపోతాయో తెలియదు వాళ్ళకి.
అవును. హ్మ్.
చివరికి పోలీసుల్నే డైరెక్ట్గా ఇప్పుడు నేను అక్కడెక్కడ రికార్డింగ్ డ్యాన్స్ చేసుకుంటుంటే కొట్టారు, లేకపోతే ఎక్కడ ఎందుకు నేను అక్కడ సత్యసాయి జిల్లానో అనంతపురం జిల్లాలోనో.
హ్మ్. హ్మ్.
విచిత్రం ఏంటంటే ఒక లవ్ గొడవ, అమ్మాయి అబ్బాయి వాళ్ళిద్దరు పోలీస్ స్టేషన్ సెక్యూరిటీ కోసం వస్తే అమ్మాయి తరపున బంధువులు వచ్చి కొట్టారు.
హ్మ్. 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 హ్మ్.
పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసి వాళ్ళని కేసులు పెట్టారు.
హ్మ్.
ఇటు పక్కన మళ్ళీ అబ్బాయి తరపున వాళ్ళు వచ్చి మళ్ళీ గొడవ,
హ్మ్.
ఆ ఊరోళ్ళు పోలీసుల మీద గొడవ, ఈ ఊరోళ్ళు పోలీసుల మీద గొడవ.
హ్మ్.
ఇదివరకు పోలీసు ఏం చెప్పేవాడు, మీకు ఎవరికి సంబంధం లేదు, ఇది పద్దెనిమిది ఏళ్ళు అమ్మాయి, ఇరవై ఒక్క ఏళ్ళు అబ్బాయి పెళ్ళి అయిపోయింది, ఇష్టం లేకపోతే కనుక మీరు వదిలేసేయండి, వాళ్ళ బతుకాళ్ళు బతుకుతారు, వాళ్ళకి భద్రత కల్పించడం మా డ్యూటీ, కాన్స్టిట్యూషనల్ డ్యూటీ అని చెప్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ ఊరోళ్ళు వచ్చి కొడుతున్నా పోలీసులే బాధపడాలి, ఈ ఊరోళ్ళు వచ్చి కొడుతున్నా పోలీసులే బాధపడాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఎవరు అక్కడ సెక్యూరిటీ వాళ్ళకి? ఇప్పుడు నిన్న ఏది పొదిలి jagan వెళ్ళినప్పుడు గొడవ చేసేటటువంటి వాళ్ళు ఎవరో తెలుసు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇదివరకైతే ఏం చేసేవాళ్ళు, మీరు అటు రావద్దు, వేరే చోట వెళ్ళి ఎక్కడో ధర్నా చేసుకోబో, కావాలంటే ధర్నా చౌక్లో కూర్చుని అని చెప్పేవాళ్ళు.
హ్మ్. అవును. హౌస్ అరెస్ట్‌లు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా అక్కడికి వెళ్ళారంటే పోలీసుల మీద తెలుగుదేశం ఒత్తిడే కదా.
హ్మ్. ఆ! లోకల్ లీడర్‌లని హౌస్ అరెస్ట్‌లు కూడా చేసేవారు కదా సార్.
వెళ్ళాక అదే అదే తప్పన్నాం, ఇప్పుడు డైరెక్ట్గా ఎదురు పంపిస్తున్నాం.
ఆ! హ్మ్. అదిప్పుడు వదిలేస్తున్నారు.
వెళ్ళాక ఇప్పుడు లా రాళ్ళు వేసుకున్నారు, గొడవ అంతా జరిగింది.
హ్మ్.
ఇది లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అయినట్టే
హ్మ్. అవును. ఎలా కంట్రోల్ అవుతది?
కాదు.